ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. బ్రహ్మజ్ఞానము అందు శ్రద్ధ లేని వారు దైవమును పొందజాలరనియు సంసార కూపముననే తిరుగాడుచుందురనియు యోచించుచున్నారు. మూడవ శ్లోకం. అశ్రద్ధదానాః పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. ఓ అర్జున, ఈ ఆత్మజ్ఞానమను ధర్మమునందు శ్రద్ధ లేనట్టి మనుజులు నన్ను పొందని వారై మృత్యురూపమైన సంసార మార్గమునందే మరలుచున్నారు, తిరుగుచున్నారు, లేక నిక్కముగా వర్తించుచున్నారు. వ్యాఖ్య. లౌకిక రంగమున గాని పరమార్థ రంగమున గాని ప్రతి కార్యమునందును శ్రద్ధ చాలా అవసరం. ఒకనికి ఒక వస్తువునందు కానీ ఒక కార్యమందు కానీ ఎంతెంత శ్రద్ధయుండునో అంతంత చక్కగా ఆ వస్తువు ఫలించుచుండును, ఆ కార్యము నెరవేరుచుండును. కనుకనే భగవానుడు ఈ శ్లోకమున తాను చెప్పబోవు బ్రహ్మజ్ఞానమందు ఎవనికి శ్రద్ధ ఉండునో అతడు శ్రద్ధాపూర్వకముగా దానిని అనుష్ఠించి తన్ను చేరగలడనియు, అట్లు శ్రద్ధ లేని వారు తన్ను పొందజాలరనియు, మృత్యురూపమగు సంసారముననే పడి తిరుగాడుచుందురనియు సెలవిచ్చిరి. కాబట్టి విజ్ఞులగు వారు చక్కగా యోచించుకొని దుఃఖప్రదమగు సంసార మార్గమున పడకుండుటయును ఆనందప్రదమగు దైవ సాక్షాత్కారమును పడయుటకును శ్రద్ధ అను ఈ సుగుణమును చేపట్టి బ్రహ్మ విద్యను చక్కగా అనుష్ఠించి తరించవలయును. లోకమున సామాన్య కార్యములకు వంట, సేద్యము మున్నగునవి చక్కగా జరుగుటకే ఎంతయో శ్రద్ధ అవసరమై ఉన్నంద ఇక బ్రహ్మ విద్యా సాధనమున వేరుగా చెప్పవలన. కనుకనే గీతాచార్యులు తన బోధ బోధయందు అప్పుడప్పుడు ఈ శ్రద్ధ అనుదానిని నొక్కి చెప్పుచూ పోయిరి. ఇక ఈ సంసార మార్గము ఎట్టిదో ఈ శ్లోకమున విశదీకరించబడినది. సామాన్యముగా కొందరు జనులు భోగ విలాసములకు లోనై ఈ సంసారమును స్వర్గతుల్యముగా భావించుదురు, అమృతప్రాయముగా దానిని వర్ణించుదురు. కానీ సర్వజ్ఞుడగు పరమాత్మ దానిని మృత్యురూపముగా వర్ణించిరి. మృత్యు సంసార వర్త్మని, అది ఏ దాని నిజస్వరూపము. మాయా ప్రభావముచే ఈ సంసారము పైకి డాబుగా కనిపించున్నను లోన మృత్యురూపమే కలిగి ఉన్నది. ఈ రహస్యమును భగవానుడు ఈ శ్లోకమున బహిర్గతముగా చెప్పిరి. బాగుగా అలంకరింపబడిన శవము ఏ ప్రకారం పైకి అందముగా కనిపించినను లోన క్రుళ్ళు దుర్గంధము కలిగియుండునో ఈ సంసార స్థితియు అంతియే. కాబట్టి విజ్ఞులు దానిని చే మోసపోక అమృతరూపుడగు పరమాత్మను ఆశ్రయించి ధన్యులు కావలయును. నివర్తంతే అను పదమునకు నిర వితరాం వర్తంతే మిక్కిలి స్థిరముగా వర్తించుచున్నారు అనియు చెప్పవచ్చును. ప్రశ్న: పరమాత్మను ఎవరు సాధ పొందగలరు? ఉత్తరము: బ్రహ్మజ్ఞానమందు శ్రద్ధ కలవారు. ప్రశ్న: అట్లు శ్రద్ధ లేని వారి గతి ఏమగును? వారు పరమాత్మను పొందలేక మృత్యురూపమగు సంసారముననే తిరుగాడుచుందురు. ప్రశ్న: ఈ సంసారము యొక్క స్వరూపము ఎట్టిది? ఉత్తరము: అది మృత్యురూపమై ఉన్నది, అనగా జనన మరణ రూపమై దుఃఖభూయిష్టమై ఉన్నదని భావము. పరమాత్మ యొక్క స్వరూపమును ఏడు శ్లోకముల ద్వారా వర్ణించుచున్నారు. నాలుగవ శ్లోకము: మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్సాని సర్వభూతాని నచాహం తేష్వస్థితః. ఈ సమస్త ప్రపంచము అవ్యక్త రూపుడనగు నాచే వ్యాపింపబడినది బడియున్నది. సమస్త ప్రాణికోట్లు నాయందున్నవి, నేను వాని యందుండుట లేదు, నాకు అవి ఆధారములు కావు. వ్యాఖ్య: అవ్యక్తమూర్తిన ఇంద్రియములకు గోచరము కాని అతి సూక్ష్మ వస్తువే పరమాత్మ. సామాన్యమగు భూతాకాశమే నేత్రములకు కానరాకయుండ ఇక సూక్ష్మాతి సూక్ష్మమైన చిదాకాశము ఆత్మ నేత్రాదులకు ఎట్లు గోచరించును? కనుకనే పరమాత్మ అవ్యక్త రూపుడని ఇచ్చట పేర్కొనబడెను. స్థూలాకాశముచే ఏ ప్రకారము జగత్తంతయు పరివ్యాప్తమై ఉన్నదో అట్లే చిదాకాశము పరమాత్మచే ఈ స్థూల సూక్ష్మ జగత్తంతయు ప్రాణికోట్లన్నీయును వ్యాప్తములై ఉన్నవి. కావున అవి అన్నియు పరమాత్మయందేయున్నవగును. నచాహం తేష్వస్థితః, అవి అన్నియు నాయందున్నను నేను వాని అందు లేను అని భగవానుడు ఏల పలికి పలికిరి? వాస్తవ దృష్టితో పరికించిన ఈ నామ రూపాత్మకమగు దృశ్య జగత్తంతయు స్వప్నము వలె మిథ్యయై ఉన్నది. ఆత్మ ఒకటియే సత్యము. ఈ ఆత్మయందు ఈ దృశ్యజాతమంతయు రజ్జువునందు సర్పము వలె ఆరోపింపబడి ఉన్నది. కనుకనే మిథ్యాభూతమగు దృశ్య వస్తువునందు సత్యవస్తువు పరమాత్మ ఎట్లుండగలడు? కాబట్టియే భగవానుడు ఇచ్చట నాయందు ఈ భూతములన్నీయు కలవు, నేను వానియందు లేను అని చెప్పుటకు కారణము. స్థూల సూక్ష్మమగు చరాచర ప్రపంచమంతటను పరమాత్మ వ్యాపించియుండుట చేత అతడు లేని చోటు లేదు. కనుక సాధకుడు అతని ఉనికిని సర్వత్రా అనుభూతమనర్చుకొనుచు పాపకృత్యములు చేయక ప్రాణికోట్ల ఎడల దయ కలిగి భక్తిభావ సమన్వితుడై ఉండవలెను. ప్రశ్న: పరమాత్మ ఎట్టి రూపము కలవాడు? ఉత్తరము: ఇంద్రియములకు గోచరము కాని అతి సూక్ష్మ రూపము కలవాడు. ప్రశ్న: అతడు ఎచటనున్నాడు? ఉత్తరము: స్థూల సూక్ష్మ సమస్త ప్రపంచమునందును వ్యాపించి ఉన్నాడు. ప్రశ్న: ప్రాణికోట్లన్నీ ఎచటనున్నవి? ఉత్తరము: ఆ పరమాత్మయందు స్థితి కలిగి ఉన్నవి. ఐదవ శ్లోకము. నచమత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. ప్రాణికోట్లు నాయందుండునవి కావు. ఈశ్వర సంబంధమగు నా ఈ యోగ మహిమను చూడుము. నా ఆత్మ స్వరూపము ప్రాణికోట్లను ఉత్పన్నమనర్చునదియు భరించునది అయినను ఆ ప్రాణులయందు ఉండుట లేదు. వాని ఆ నాధారముగా చేసుకొని ఉండునది కాదు. వ్యాఖ్య: క్రిందటి శ్లోకంలో నాయందు సమస్త ప్రాణులు కలవు అని చెప్పి ఈ శ్లోకమున నాయందు ఏ ప్రాణులు లేవి లేవు అని చెప్పుట విపరీతము కాదా అని ప్రశ్నించవచ్చును. సామాన్యుల దృష్టి యందు దృశ్యమనున్నది ఒకటి ఉన్నది కనుక ఇది భగవంతుని యందు స్థితి కలిగి ఉన్నదని, దానికి ఆధారము ఆ భగవంతుడే అని వర్ణింపబడినది. పరమాత్మ దృష్టి యందు ద్వైతమనున్నది ఏ ఉండదు. కావున ఇక ప్రపంచము కాని ప్రాణికోట్లు కాని అత్తరి ఉండవు. ఒకే చిద చిద్ఘన పరమాత్మ శేషించియుండును. కావున అట్టి అద్వైత దృష్టియందు నాయందు ఈ భూతములు కలవు అను వాక్యము ఎట్లు పొసగును? కావున నాయందు ఏ భూతములున్నూ లేవు, దృశ్యములు నాయందు లేనే లేవు, నేను దృశ్యమందు లేను. అవి సర్వోన్నత అద్వైత దృష్టితో భగవానుడు ఈ వాక్యములను పలికిరి. ఎట్లనినా మేల్కొనిన తరువాత మనుజుడు స్వప్నలోకము నాయందు లేదు, నేను స్వప్నలోకమునందు లేను అని ఎట్లు చెప్పునో, సర్పభ్రమ తొలగిన పిమ్మట రజ్జువునందు సర్పము గాని సర్పమునందు రజ్జువు గాని లేదని ఎట్లా చెప్పునో, అట్లే పై వాక్యములకును భగవానుడు దృశ్యరహిత పరిపూర్ణాద్వైత దృష్టి యందు చెప్పిరి. అట్టి పరిపూర్ పూర్ణస్థితి యందు ఒక్క బ్రహ్మము ఆత్మ తప్ప అన్యమగు ఏ వస్తువును ఉండనేరదు. కావున ద్వైత దృష్టిలో తన యొక్క స్వరూపము ప్రాణులను భరించుచున్నను రక్షించుచున్నను పరమార్థ పరమార్థ దృష్టిలో ప్రాణులతో కాని జగత్తుతో కాని ఏమాత్రము సంబంధము లేక పరమాత్మ వెలియుచున్నారు. ఈ సత్యమునే గీతాచార్యులు ఈ శ్లోకమున వెల్లడించి జగత్తుతోటి తన యొక్క అసంగత్వమును నిర్లేపత్వమును వ్యక్తపరిచిన వారైరి. ఆ తన యోగ మహిమను గాంచవలసినదిగా అర్జునునకు ఆదేశించిరి. ఇది ఏ ఈశ్వర సంబంధమగు గొప్ప యోగ మహిమ. పరమార్థ దృష్టి యందు జగత్తు బ్రహ్మరూపముగానే శేషించియుండును. జగత్ అని పదార్థము ఒక్కటియే వేరుగా నుండదు. ఆరోపిత వస్తువు సత్యదృష్టి యందు అధిష్టాన రూపముగానే పరిణమించును కదా. అట్టి పరిపూర్ణ దృష్టినే శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకమున వ్యక్తపరిచిన వారైరి. ప్రశ్న: ఈశ్వరీయ యోగ మహిమ ఎట్టిదో నిరూపింపుము. ఉత్తరము: పరమాత్మ ప్రాణులను భరించుచున్నను రక్షించుచున్నను అవి ఏవియు వాస్తవముగా అతని యందు లేకయు ఉన్నాడు. అది ఏ ఈశ్వర మహిమ. ప్రశ్న: పూర్ణాద్వైత దృష్టి యందు జగత్తు యొక్క స్థానమెచ్చట? ఉత్తరం: అట్టి స్థితి యందు జగత్తు అనునది ఏ ఉండదు, అంతయు ఒకే బ్రహ్మస్వరూపముగా నుండును. ఇక ద్వైత దృష్టి యందు జగత్తు యొక్క స్థానమును వివరించుచున్నారు. ఆరవ శ్లోకము. యథాకాశస్థితో నిత్యం వాయు సర్వత్రగో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. ఏ ప్రకారముగా అంతటను సంచరించునదియు గొప్పదియు అగు వాయువు ఎల్లప్పుడూ ఆకాశమందున్నదో ఆ ప్రకారమే సమస్త ప్రాణికోట్లను నాయందున్నవని తెలుసుకొనుము. వ్యాఖ్య: సమస్త ప్రాణికోట్లు పరమాత్మయందు ఏ ప్రకారము స్థితి కలిగి ఉండుచున్నవో అను విషయము ఇచ్చట ఒక ఉపమానము ద్వారా చెప్పబడినది. వాయువు చాలా విశాలమైనది, అంతటా సంచరించున్నది, గొప్పది అయినను అది సదా ఆకాశమందు ఒక మూల అణిగియే ఉండుచున్నది. అట్లే జగత్తు విశాలమైనది, అనేక ప్రాణికోట్లతో కూడి ఉన్నది అయినను పరమాత్మ యందు అది ఏ మూలను అణిగి ఉండుచున్నది. మరియు ఆకాశము తన యందున్న వాయువుతో అతి సన్నిహితముగానున్నను దానితో ఏమాత్రమునంటక నిర్లేపముగా ఎట్లున్నదో అట్లే పరమాత్మ జగత్తును తన యందు కల్పితముగా కలిగియున్నను దానితో ఏమియు అంటకనున్నాడు. వాయువు యొక్క గుణదోషములు ఆకాశమునంటని విధముగా ప్రాణుల యొక్క గుణదోషములు గాని కర్మాదులు గాని పరమాత్మను అంటవు. ఆకాశము కంటికి కానరాదు, అట్లే పరమాత్మ అవ్యక్త రూపుడు. ఆకాశము సూక్ష్మమైనది, సర్వవ్యాపకమైనది. అట్లే పరమాత్మ అతి సూక్ష్మరూపుడు, సర్వవ్యాపకుడు. ఈ ప్రకారముగా ఆకాశమునకు పరమాత్మకు కొన్ని సామరస్యం సామ్యములు ఉన్నందున పరమాత్మను వర్ణించినప్పుడు స్థూల దృష్టి కల వారికి గుహ్యత గుహ్యమగుట కొరకై ఆకాశ దృష్టాంతమును వాడుచుందురు. కానీ వాస్తవముగా పరమాత్మ ఆకాశము కాదు. ఏలయనిన ఆకాశము జడమైనది, పరమాత్మ చైతన్య స్వరూపుడు. ఆకాశము వలె పరమాత్మ సర్వత్రా వ్యాపించి ఉన్నారని చెప్పబడుట వలన వారి అస్తి అస్తిత్వమును సర్వత్రా అనుభూతమునర్చుకొనవలెను. దేవుడు ఎక్కడున్నాడు అను ప్రశ్నకు ఈ శ్లోకమును బట్టి అంతటనున్నాడు అని చెప్పవలసి వచ్చును. అణు అణువునందును వారు వ్యాపించి ఉన్నారు. ఈ సత్యమును తెలుసుకొనినచో ఇక జనులు పాపకృత్యములు ఎట్లు చేయగలరు? చేయలేరు. ఏలయనగా సర్వత్ర పరమాత్మ వారి చేష్టలను గమనించుచూనే ఉన్నారని తెలియగలదు. కావున అట్టివారు పాపభీతి కలిగి సుగుణ సంపత్తియుతులై మెలుగుదురు. మరియు సమస్త జీవరాశులను పరమాత్మ తన యందు కలిగి ఉన్నట్టులా చెప్పబడినందున జీవుల కంటే ఈశ్వరుడు ఎంతటి ఉన్నత స్థానమందు స్థితి కలిగి ఉన్నాడో విశదమగుచున్నది. కాబట్టి జనులు తమ అల్పబల సౌందర్య ధన అధికారాదులను చూచి గర్వించక తాను గొప్ప అను దర్పమును విడనాడి సర్వేశ్వరుని ఎడల భక్తి ప్రపత్తులు కలవారై వారిని సేవించవలనని స్పష్టమగుచున్నది. ప్రశ్న: సమస్త ప్రాణికోట్లు ఎచ్చ ఎచ్చోటను స్థితి కలిగి ఉన్నవి? ఉత్తరము: పరమాత్మయందు. ప్రశ్న: ఏ ప్రకారముగా? ఉత్తరం: ఆకాశమునందు వాయువు వలె.